ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే సహించేది లేదని మిరుదొడ్డి ఏఎస్ఐ శేఖర్ హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఎదుట ట్రాఫిక్ నిబంధనలపై వాహనదారులకు అవగాహన కల్పించారు. వాహనదారులు నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడపడం ద్వారా తరచూ ప్రమాదాలు చోటు చేసుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. వాహనాలకు సంబంధించిన ధృవపత్రాలను తప్పనిసరిగా వెంట ఉంచుకోవాలని వాహనదారులకు తెలియజేశారు. నిబంధనలు పాటించని వాహనదారులపై జరిమానాలు విధించడంతో పాటు చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే వాహనదారుల యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అనేది మీకు ఇక్కడ పోతే ఇట్లా ఇబ్బందులు అవుతాయన్న ఉద్దేశంతో ఈ రోజు పోలీసు వాళ్ళకు బయట పెట్టి మీకు ఫైన్ కూడా ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ వాడండి, ఆర్సీ పెట్టుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, ట్రాఫిక్ నిబంధనలు తప్పకుండా పాటించండి. ఇవన్నీ పెట్టుకున్నా జరగ.